హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చైనా తయారు చేసిన ఒక కొత్త బాంబు గురించి తెలుసుకుందాం. చైనా ఈ బాంబు ఎందుకు తయారు చేసిందో చూద్దాం. ఒకవేళ ఈ బాంబు పేలితే జరిగే విధ్వంసం గురించి కూడా తెలుసుకుందాం. Let's start our video. రెండో ప్రపంచ యుద్ధంలో రెండు అణుబాంబులను ప్రయోగించి యుద్ధంలో గెలవడంతో పాటు ఆనాటి నుంచి అగ్రరాజ్యం హోదాను కైవసం చేసుకున్న అమెరికా గురించి తెలిసిందే. అయితే ఇప్పుడు అలా అణుబాంబులను ప్రయోగిస్తే రేడియో యాక్టివిటీ థ్రెట్తో పాటు ఇంటర్నేషనల్ శాంక్షన్స్ని ఎదుర్కొనే ఛాన్స్ ఉంది. ఒక దెబ్బకు రెండు పిట్టలనే సామెతలాగా రేడియో యాక్టివిటీ లేకుండా అత్యంత వినాశనం సృష్టించే లేటెస్ట్ బాంబుని చైనా విజయవంతంగా పరీక్షించింది. అదే నాన్ న్యూక్లియర్ హైడ్రోజన్ బాంబ్. ఈ బాంబును చైనా పరీక్షించిందని south China morning post ఒక సెన్సేషనల్ ఆర్టికల్ని పబ్లిష్ చేసింది. ఈ మధ్య అమెరికాతో ట్రేడ్ వార్కి దిగిన చైనా తన సైనిక సత్తాను చాటడం గమనార్హం. ఈ వివరాలు ప్రొజెక్టైల్స్, రాకెట్స్, మిసైల్స్, గైడెన్స్ జర్నల్స్లోనూ పబ్లిష్ అయ్యాయి. చైనా ప్రభుత్వ షిప్ బిల్డింగ్ కార్పొరేషన్లోని seven nought five research institute ఈ రెండు కేజీల బరువైన హైడ్రోజన్ బాంబును తయారు చేసింది. అణుబాంబు మాదిరి కాకుండా తక్కువ స్థలంలో ఎక్కువగా సాలిడ్ హైడ్రోజన్ అండ్ మెగ్నీషియం హైడ్రేట్ను ఈ బాంబులో వాడారు. రేడియో యాక్టివిటీ వెదజల్లకుండా వినాశనం సృష్టించే లక్ష్యంతో ప్యూర్ టెక్నాలజీతో ఈ హైడ్రోజన్ బాంబును సృష్టించారు. ఈ బాంబు పేలితే మెగ్నీషియం హైడ్రేట్ పొడి చుట్టూతా పరిసరాల్లో పరుచుకుంటుంది. దాని నుంచి హైడ్రోజన్ వాయువు ఉద్భవించి రెప్పపాటులో బ్లాస్ట్ జరుగుతాయి. ఇవి భయంకరమైన టీఎన్టీ బాంబు పేలిన దానికంటే పదిహేను రెట్లు అధిక వినాశనం కలిగిస్తాయి. ఈ పరిసరాల ఉష్ణోగ్రత కేవలం రెండు సెకండ్లలోనే వెయ్యి డిగ్రీల సెల్సియస్కు చేరుకుంటుంది. అంటే బాంబును ప్రయోగించిన చోట శత్రుదేశ ఆర్మరీస్, పవర్ ప్లాంట్స్, బ్రిడ్జెస్ ఉంటే సెకండ్లోనే ధ్వంసం అవ్వడం, కాలి బూడిద కుప్పలుగా మారడం ఖాయం. బాంబు పేలినప్పుడు కేవలం రెండు మీటర్ల దూరంలో ఏకంగా నాలుగు వందల ఇరవై ఎనిమిది పాయింట్ నాలుగు మూడు కిలో పాస్కల్ల పీడనం ఏర్పడిందని, దీంతో ఊహించనంత వినాశనం జరుగుతుందని south China morning post వాళ్ళ ఆర్టికల్లో రాశారు. ఈ ఇయర్ స్టార్టింగ్ నుంచే మెగ్నీషియం హైడ్రేట్ తయారీని చైనా మొదలుపెట్టింది. షాంజీ ప్రావిన్స్లో నూట యాభై టన్నుల యాన్యువల్ ప్రొడక్షన్ కెపాసిటీతో ఫ్యాక్టరీ ప్రారంభించింది. వాస్తవానికి రోజుకి కేవలం కొన్ని గ్రాముల మెగ్నీషియం హైడ్రేట్ను మాత్రమే తయారు చేయగలం. అది కూడా అత్యంత జాగ్రత్తగా ల్యాబ్లలోనే తయారు చేయవచ్చు. కానీ చైనా భారీ స్థాయిలో ప్రొడక్షన్కు సిద్ధపడడం గమనార్హం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా mini telugu tales ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. Thank you and see you in next interesting video.